Nellore 53, 54 division corporation co option member Zameer, Janasena నేత ఆలియా ఆధ్వర్యంలో సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. ముగ్గుల పోటీలలో ఎంతో ఉత్సాహంగా అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి, జనసేన నగర అధ్యక్షులు సుజయ్ బాబు, టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్ జహీర్ తదితరులు కార్యక్రమానికి హాజరై విజేతలకు బహుమతులను అందజేశారు.
అబ్జర్వర్స్ అందరికీ తెలుపుకుంటాం. ఒక్క నిమిషం. లాస్ట్కి వెళ్ళిపోండి. నర్సింగన్న, సారిక. తెలుగుదేశం పార్టీ మరియు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. జనసేన పార్టీ నాయకులు అందరూ ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాము.
నాలుగో బహుమతి. స్మిత.
Fourth prize.
అందరికీ నమస్కారం. అన్నా, ఓకేనా? అందరికీ ఈరోజు నెల్లూరు నగరంలో స్థానిక 53, 54 డివిజన్లో జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి శ్రీ షేక్ ఆలియా గారు, అదేవిధంగా 53, 54 డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జ్ శ్రీ జహీర్ గారు, కోఆప్షన్ సభ్యులు శ్రీ జమీర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ స్థానికంగా జనసేన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంతోమంది పరిసర ప్రాంతాల మహిళలు అందరూ ఇక్కడికి వచ్చి భారీ ఎత్తులో ఇక్కడ ముగ్గుల పోటీలను ప్రదర్శించడం, అదేవిధంగా సంక్రాంతి పండుగ అంటేనే ప్రతి ఒక్కరూ కుల మతాలకు అతీతంగా అందరూ ముందరకు వచ్చి మన ఆంధ్ర రాష్ట్ర పండుగగా, మన తెలుగువారి పండుగగా అందరూ ముందరకు తీసుకెళ్లే పండుగ ఈ పండుగ. ఈ పండుగలో అందరూ మహిళా మనులందరూ ఇక్కడికి రావడం, ఇక్కడ పోటీలో పాల్గొనడం ఇక్కడ ఒక మంచి సంస్కృతికి దారితీస్తుందని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా క్రితం సంవత్సరం జరిగినప్పుడు ఏ విధంగా అయితే ఉండిందో దానికన్నా ఈసారి జనసేన తెలుగుదేశం పార్టీల ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈసారి సంకీర్ణ ప్రభుత్వం ఏర్పరిచిన తర్వాత వాళ్ళు అమలుపరిచిన ఎన్నో నిధులతో, అదేవిధంగా ఎన్నో పథకాలతో ఇంకా ప్రజలు ఇంకా హ్యాపీగా ఈసారి ఈ సంవత్సరం సంక్రాంతి పండుగ జరుపుకుంటున్నారు. ఇటువంటి పండుగలు ఇంకా రానున్న రోజుల్లో గత 4 సంవత్సరాల్లో ప్రశాంతవంతమైన పరిపాలనలో మనం ఇంకా మన ఆంధ్ర రాష్ట్రాన్ని ముందరకు తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమం నిర్వహించిన ఇక్కడ నిర్వాహకులకు, 53, 54 డివిజన్ నాయకులకు, జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసిన పౌర సరఫరాల డైరెక్టర్ శ్రీ పట్టాభిరామరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.
జరిగింది. దాంట్లో
గత
భాగంగా ఇందులో సిటీస్లో ఈ విధంగా చేసుకోవడం కూడా ఇంత పెద్ద ఎత్తున మహిళలు పాల్గొనడం చాలా ఆనందం. ప్రత్యేకంగా ఈరోజు నెల్లూరు సిటీ గురించి చెప్పాలంటే నారాయణ గారు పెద్ద వరం ఈ జిల్లాకి. అదేవిధంగా ఆయన మంత్రిగా ఉండటం వల్ల ప్రతి ఒక్క కార్యక్రమం అభివృద్ధి పదంలో ముందుకు పోతుంది. అదేవిధంగా జనసేన సైనికులు కూడా మాకు తోడ్పాటుగా ఉండటం కూడా పెద్ద ఎత్తున సంతోషంగా కనిపిస్తుంది. ప్రత్యేకంగా మళ్ళీ తెలుగుదేశం జనసేన నాయకులకు అదేవిధంగా కార్యకర్తలు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటే ఇక్కడ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా జహీరార్థం జరగాలని కూడా కోరుకుంటున్నాం.
Thank you.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.